సైన్ చేయండి.
ఎందుకురా ఇది?
ఏం లేదు బావా, ఆపరేషన్ జరుగుతున్నప్పుడు పొరపాటున ఏదైనా జరిగితే వాళ్ళది బాధ్యత కాదని.
ఏంట్రా?
ఏం జరగదన్యా, ఈ ఉట్టి ఫార్మాలిటీస్ అంతే. నువ్వు సంతకం పెట్టు బావా.
హలో, అయిపోయింది, మెహందీకి వస్తున్నాను.
డాక్టర్ గారు,
డాక్టర్ గారు పాపం చూడొచ్చా?
I'm sorry, చేయి దాటిపోయింది.
లావణ్య చనిపోయిన విషయాన్ని రోజులు గడిచే కొద్దీ మెల్లగా అందరూ మర్చిపోయారు, ఒక్క అన్నయ్య తప్ప.
వాణ్ణి భోజనానికి పిలువమ్మా, వెళ్ళు.
అన్నయ్య, ఇన్నాళ్ళైనా ఇంకా దాన్నే తలుచుకుంటూ కూర్చుంటే ఎలా?
నాకు మర్చిపోవాలనే ఉందమ్మా, కానీ ఎలాగో తెలియటం లేదు.
ఏంటత్తయ్య, బాగున్నారా?
రారా సాయి, బావున్నావా?
బాగున్నాను. విగ్రహం పని మొత్తం పూర్తయిపోయింది కదా అత్తయ్య, ఇంకా పూజలు మొదలెట్లేదే?
పాప పోయి 10 నెలలే కదరా అయింది. సంవత్సరికం కాకుండా ఇలాంటివేవి చేయకూడదు. ఇంకేంట్రా, దీనికెలా ఉంది?
బానే ఉంది అత్తయ్య. ఇదిగో పెద్ద ఆపరేషన్ చేశారు కదా, గండం గడిచింది.
ఆహా, అసలేమైందిరా?
ఆ తల్లో గడ్డుందట అత్తయ్య.
ఆహా,
నమస్కారం అండి.
బాగున్నావా?
ఆ బాగున్నాను.
పెద్ద తిరుపతికెళ్ళొచ్చావా?
లేదత్తయ్య, పాపని డిశ్చార్జ్ చేయగానే ఆంజనేయ స్వామి దగ్గర తీసుకొస్తానని మొక్కుకున్నాను.
గుండు కొట్టించావేంటి?
తలకి ఆపరేషన్ అంటే జుట్టు తీసేయాలి కదా అత్తయ్య.
మా లావణ్యకి చేసినప్పుడు తీలేదురా.
మీరు ఊరుకోండి అత్తయ్య, మరీను తలకి ఆపరేషన్ అంటే జుట్టు తీసేయాల్సిందే.
నిజమా?
ఆ జుట్టు తీయకుండా తలకి ఎలా ఆపరేషన్ చేస్తారా అత్తయ్య? భలే వాళ్ళే మీరు. ఆడెవడో మీ దగ్గర డబ్బులు లాగేయడానికి అబద్ధాలు చెప్పుంటాడు.
ఏంట్రా?
అవునత్తా, ఈ మధ్య ఏం జరుగుతుందో తెలుసా? ఈ డాక్టర్లు ఉన్నారే, ఆల్రెడీ చనిపోయిన వాళ్ళకు కూడా ఆపరేషన్లు చేయాలని చెప్పేసి మన దగ్గర డబ్బులు లాగేస్తా ఉంటారు. మీరేమో అందరు నమ్మేస్తారు.
అదేంట్రా అలా వెళ్ళిపోతున్నావు?
ఏంటి?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నీకు దండం పెడుతున్నాను, కానీ ఒక్కసారి కూడా నిన్నేమీ అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను. ఆనాడు లంకలో ఉన్న సీతమ్మని రాముడు వెతుకుతూ ఉంటే నిజం చెప్పి సాయం చేశావు. ఈ రోజున ఈ లోకంలో లేని నా పాప గురించి నిజం వెతుకుతున్నాను. నాకు సాయం వద్దు, న్యాయం చేయి. Jai Chiranjeeva.
Please sit down. Pain ఎక్కడా?
ఇక్కడ
ఎన్నాళ్ళ నుంచి?
10 నెలల నుంచి.
ఇన్నాళ్ళు ఎందుకు వదిలేశారు?
ఎవరిని పట్టుకోవాలో తెలియక.
ప్లీజ్ ఇలా రండి. ఊపిరి గట్టిగా పీలుస్తూ ఉండండి. బరువులు ఎత్తేటప్పుడు ఏమైనా చేయలాగుతోందా?
లేదు.
పిడికిలు ఇలా గట్టిగా బిగించండి. ఎవరు మీరు?
గుర్తుకు రావట్లేదా? బాగా చూడు. సరిగ్గా 10 నెలల క్రితం ఇవే చేతులతో దండం పెట్టి బతిమాలేను, మా పాపను బతికించండి అని.
ఏ మిస్టర్, నువ్వు
ఇవే చేతులతో నిన్ను చంపేలా చెయ్యొద్దు. చెప్పు, లావణ్య ఎలా చచ్చిపోయింది? నిజంగా తలకు దెబ్బ తగిలి చనిపోయిందా, లేక నీకు చేతకాక చంపేశావా?
లేదు.
మరైతే ఎలా చచ్చిపోయింది చెప్పు.
ఎవరో తుపాకీతో కాల్చారు. పాప తలలో బుల్లెట్ ఉంది. నా దగ్గర తీసుకొచ్చేసరికి పాప చనిపోయింది.
అయితే ఆ రోజు ఎందుకు అబద్ధం చెప్పావు?
లేకపోతే వాడు నన్ను చంపేస్తాను బెదిరించాడు.
చంపేస్తా?
అవును, వాడిచ్చిన డబ్బు కూడా నేను ముట్టుకోలేదు.
ఎవడు నిన్ను బెదిరించింది?
పేరు తెలియదు.
ఎక్కడ ఉంటాడు?
ఫోన్లో మాత్రం మెహందీ అని చెప్పాడు.
చంపేస్తాను, ఆడిని చంపేస్తాను. అమ్మా,
అన్నయ్య ఎంత మంచివాడో అంత మొండోడు. లావణ్యని చంపిన వాళ్ళని వదిలిపెట్టడు.
సార్, కింద సార్ అమెరికా నుంచి లైన్లో ఉన్నారు.
సారా? హే, మళ్ళీ వస్తాను, పట్టుకో.
నమస్కారం సార్.
శ్రీలంక నుంచి ముదుగులి డబ్బులు పంపించాడు రామ్కోటి.
అందేసిందా సార్?
2 కోట్లు తగ్గిందేంటి?
అంటే అంటే డాలర్ రేటు తగ్గింది కదా సార్. నేను కనుక్కుని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను సార్. ఈసారి మాత్రం ఏం తేడా రాకుండా చూసుకుంటాను సార్. అయ్యో పాపం, కింద కూర్చున్నారేమిటి? మేడం గారు ఎవరు సార్?
సర్వెంట్. నా ఉంగరం పోయింది. అడిగితే తెలియదని అబద్ధం చెప్పింది. మొన్న అస్కర్ అడ్డాలో గొడవేంటి?
అదే చిన్న గొడవే కదా అని.
తప్పు రామకోటి. చాలా రోజుల క్రితం నీలాగే బలి అనే ఓ చక్రవర్తి ఇండియాని రూల్ చేసేవాడు. ఆయనోసారి ఏదో చిన్న ఫంక్షన్ చేస్తుంటే ఓ బుడ్డాడొచ్చి 3 అడుగుల నేలడిగాడు. గొడిగేసుకొచ్చి అడిగాడు కదా అని సరేనన్నాడు బలి. తీరా చూస్తే వాడు ఆకాశం భూమి 2 అడుగులతో కొలిచేసి మూడో అడుగు వాడి నెత్తి మీద పెట్టి తొక్కేశాడు. అలా బలి వాడి చేతిలో బలైపోయాడు.
ఇది కూడా భగవద్గీతేనా సార్?
కాదయ్యా, భాగవతం. బాపు అని మంచి కుర్రాడు, బాతిస్తున్నాడు. వాడెవడో కనుక్కో రామకోటి. అసలు వాడికి అస్కర్ గురించి ఎవరు చెప్పారు కనుక్కో.
అమ్మయ్యా. రే జీవా, అస్గర్ గురించి అసలు వాడికి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు కనుక్కో.
సార్. సరే సార్.
పో.
దాయి దాయి దమ్మ కులికే కుందనాల బొమ్మ నీ.
రేయ్ ఇట్రా.
ఏంటి?
రసూల్ అంటే ఎవడ్రా?
చెప్తే నాకేంటి? నేనే.
రేయ్ ఎక్కించండి రా.
నమస్కారం అండి.
తీసుకోండి.
Thank you.
Thanks.
Coffee.
అబ్బా, కాఫీ ఎక్స్ట్రాడినరీగా ఉందమ్మా. అసలు దాన్ని చెయ్యి తగిలితే చాలు ఏదో అయిపోతుందంతే.
కరెక్టే సార్.
షుగర్ తక్కువైంది.
నా కూతురని చెప్పుకోవడం కాదు కాని వేణు, ఈ రోజుల్లో పుట్టాల్సింది కాదనుకో, వంచిన తల ఎత్తదు.
మెడ నొప్పేమో సార్.
వినయం. నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కప్పుడు, నేనే పెంచానా ఈ పిల్లని, నా పెంపకంలోనే ఇలా తయారైందని. అదృష్టవంతుడు కదూ.
అవునండి, చాలా.
షుగర్ ఎక్కువైంది.
కొంచెం డికాషన్ కలపనా?
ఆ చెప్పిన మాట వింటం గాని తల ఊపడం గాని ఎక్కువ చదువుతున్నాను అనుకోకపోతే నాన్న, నోట్లో నాలుగు లేని పిల్లలకు.
అవునా? చా.
ఏవండి?
చెప్పండి.
మాట్లాడాలి.
నువ్వు కింద ఉండు, నేను మాట్లాడుస్తా. చెప్పండి. పర్లేదు, నువ్వే మాట్లాడుకోనే.
నాకు తోచింది రాశాను, మీకు అర్థమైంది చదువుకుని అనిపించింది చెప్పండి.
అంకుల్ ఒక్క నిమిషం.
సత్య, సత్య,
నువ్వా?
ఎందుకు ఇలా చేశావు?
ఏ షాంపూ మంచిది కదా
నేను మాట్లాడేది దాని గురించి కాదు.
మరి?
నా కన్నె మనసుని కలంగా చేసి, కలలన్నీ ఇంకలా పోసి, ఆశల్ని అక్షరాలుగా రాసి, నా ప్రేమని పేపర్ని చేసి ఉత్తరం రాస్తే కనీసం దానికి రిప్లై కూడా ఇవ్వవా?
అది అసలేం జరిగిందంటే,
నాకు అర్థమైంది సత్య, అసలు అది నువ్వు చదవలేదు కదూ? చదవలేదా?
చదవలేను. నిజం చెప్పాలంటే నాకు ఇంగ్లీష్ రాదు.
ఇంగ్లీష్ రాదా?
యా, నేను 7 దాకా చదివాను.
తర్వాత నువ్వు స్కూల్కి వెళ్ళలేదా?
ఆ పైన మా ఊళ్ళో స్కూలే లేదు.
అయితే నీకు నిజంగా ఇంగ్లీష్ రాదా? Oh, how cute. అయ్యో
శైలు, నాకు హిందీ కూడా రాదు.
నాటి.